హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నెల్లూరు చెన్నై హైవే మధ్యలో సూళ్లూరుపేట అండు అక్కడ చెంగాలమ్మ టెంపుల్ చాలా మహిమగల టెంపుల్. హైవే నుండి 1 కిలోమీటర్ అండి. చూడండి వెహికల్ చెన్నై నుండి ఆంధ్ర నుండి చాలామంది వస్తారండి స్టోరీస్. అమ్మవారు అంత మహిమ గల అమ్మవారు. శుక్రవారం మంగళవారం చాలా ఎక్కువ మంది వస్తారండి. వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. చూడండి అమ్మవారి టెంపుల్, చెంగాలమ్మ టెంపుల్, చాలా మహిమగల టెంపుల్. అమ్మవారు కూడా మహిమగల అమ్మవారు. చూడండి, ఈమె చెంగాలమ్మ టెంపుల్. చూడండి ఎంత బాగుందో. ఈమెనండి చెంగాలమ్మ.